ఒక అద్భుతమైన ఇండోనేషియన్ స్టోరీ. ఈ స్టోరీ నాకు నచ్చడానికి కారణం ఏంటంటే ఇందులో పెయింటర్స్ యాంగిల్ ఉంది. మీరు సరదాగా వినండి, కళ్ళు మూసుకొని. ఈ స్టోరీలో ఉన్న essence either shock you or surprise you. So ఇండోనేషియాలో ఒక గ్రేట్ ఆర్టిస్ట్ ఉండేవాడు. అతని పేరు ఏంటంటే బీమో అబైసా. సో అతను ఒక జకార్తాకి దగ్గరలో ఒక చిన్న పల్లెటూరులో చాలా అద్భుతమైన సాధన చేసి రకరకాల గురువుల కింద తర్ఫీదు పొంది ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్. ఇప్పుడు పెయింటింగ్స్ అంటే చాలామందికి జస్ట్ ఏదో అందమైన బొమ్మ అనుకుంటారు, కానీ దాని గురించి ఒక 30 సెకండ్స్ చెప్పి ఈ కథలోకి వెళ్తా. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, జస్ట్ సూపర్ఫిషియల్గా ఒక అందాన్ని చిత్రీకరించడానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఉంటారు. కాస్త అంతర్జాతీయ స్థాయి ఆర్ట్ క్షేత్రంలోకి వెళితే ఎమోషన్ని క్యాప్చర్ చేయడానికి, దాంట్లో ఉన్న సటిలిటీని క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తారనమాట. సో ఇప్పుడు ఈ కథ ఆ డైమెన్షన్కి సంబంధించింది. It's not just superficial aesthetic and beauty aspect కాకుండా ఆ కోర్ ఏమిటి, దాన్ని వేయడానికి గనక మనిషి ప్రయత్నం చేస్తే వాడి జర్నీ ఎట్లుంటుంది, వాడి తపన ఎట్లుంటుంది అనేది. సో ఈ బీమో అబైసా అనే వ్యక్తి చాలా పెయింటింగ్స్ చేసి చాలా పేరు తెచ్చుకున్న తర్వాత అతనికి ఒక రాత్రి కలబడుతుంది, ఏదో ఒక విజన్ వస్తుంది. ఆ విజన్ ఏంటంటే, ఇప్పటి వరకు ఎందరెందరో పోర్ట్రేట్స్ వేశాడు, ఫేసెస్ వేశాడు. ఎందుకంటే మొత్తం ఆర్ట్ ఫీల్డ్లో పోర్ట్రేట్కి ఒక సిగ్నిఫికెన్స్ ఉంది. ఎందుకంటే మనిషికి నా ఫోటో తీయంటే దాని అర్థం నా ఫోటో అంటే నా ముఖం తీయని, నా ఫోటో తీయంటే ఎవడు నా కాళ్ళని తీయ, నా చేతులు తీయని చెప్పడు. సో నీవంటే బేసికలీ ముఖమే, మిగతాదంతా దానికి అంటుకొని ఉందంతే. Because మిగతా ఏరియాని మనం పట్టించుకోండి. ఫేర్ అండ్ లవ్లీ యాడ్ అయినా మొహానికి చేతుల గీతలకు వద్దా మరి? అంటే ఏదైతే ఆకర్షించబడుతుందో, దేని వైపు అయితే జనాలు చూస్తారో దాన్ని అందంగా ఉంచుకుంటే చాలు, మిగతా సంకనాయిపోయిన ఓకే అనేది మనిషి యొక్క ఐడియా. సరే వదిలేద్దాం ఆ విషయాన్ని. ఈ భీమా అబైసా ఈ విజన్తో ఊగిపోతాడనమాట. ఏమిటంటే అది ఒక అద్భుతమైన దైవత్వం నిండిన కళ్ళని చిత్రించాలి అని అనుకున్న తర్వాత తనకు అనిపిస్తుంది, ఇది ఊహించి వేసేది కాదు, నేను ట్రావెల్ చేస్తాను, మనుషుల్ని చూస్తాను, వాళ్ళ లోపల ఉన్న అంతర్భావనని పసిగట్టి ఆ దాని యొక్క రిఫ్లెక్షన్ కళ్ళల్లో ఎవరిలో అయితే కనిపిస్తూ అట్లాంటి వాడిని పట్టుకుంటాను అని బయలుదేరుతాడు. బయలుదేరిన తర్వాత చాలా తిరుగుతాడు. అతని దగ్గర సరిపోయినంత డబ్బు ఉంది అనుకుందాం, అవసరమైతే కారు వేసుకుని వెళ్ళాడా ఇట్లా ఇర్రెలవెంట్ అది, he has enough money. ఆ తర్వాత తిరిగి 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 ఇండోనేషియన్ సిటీస్ అన్నీ తిరిగి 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 ఎందరెందరో కళ్ళని చిన్న చిన్న డ్రాయింగ్స్ వేసుకుని వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ కళ్ళు పెట్టి సూటిగా చూస్తూ ఆహా ఇది కాదేమో అనుకుంటూ అట్లా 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 తన అనుభవాల్ని అందరితో పంచుకుంటూ, తప్పకుండా నాకు దొరుకుతుంది అట్లాంటి కళ్ళు, నేను తప్పకుండా వేస్తాను, అలాంటి పెయింటింగ్ చరిత్రలో నిలిచిపోతుంది ఒక మాస్టర్ పీస్గా అట్లా అనుకుంటూ అనుకుంటూ జకార్తా, సిమరాంగ్, ఆ తర్వాత బెంగాకులు, సో అన్ని ప్రాంతాలు తిరుగుతాడు. కిందారి తిరిగిన తర్వాత ఫైనల్లీ సెమరాంగ్ దగ్గరలో ఒక చిన్న పల్లెటూరులో ఒక వ్యక్తి కనిపిస్తాడు. అతను వడ్రంగి పనిచేస్తుంటాడు. చుట్టుపక్కల మేకలు, గొర్రెలు, ఆ సంత అదంతా నడుస్తుంటుంది. అతను ఆ వడ్రంగి పని చేస్తూ చిన్న నగిషి చెక్కుతుంటాడు. ఎందుకో అతని రూపం, అతని జుట్టు చూడగానే ఇతనికి ఏదో ఒక భావన కలుగుతుంది. ఎందుకంటే అప్పటికే చాలామందిని చూసున్నాడు. చూసి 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 చిన్న చిన్న భావభంగిమల్లో ఒక వస్తువు పట్టుకునే విధానంలో అతను గుర్తించగలుగుతున్నాడు సెన్సిటివిటీని. ఆ తర్వాత మెల్లగా దగ్గరికి వెళ్ళి అతని పక్కనే కొన్ని గంటలు నిలబడ్డా అస్సలు అతను పట్టించుకోవడం లేదు, కంప్లీట్గా లీనమైపోయి ఉన్నాడు. ఆ తర్వాత ఆ బొమ్మ చెక్కి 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 అట్లా కళ్ళు మూసుకొని అట్లా కూర్చున్నాడు. ఇతను కూడా తన ఎదురుగా అట్లా కూర్చుని ఉన్నాడు. ఆ తర్వాత ఒక 10-15 నిమిషాలకి అతను హఠాత్తుగా అట్లా కళ్ళు తెరిచాడు. ఆశ్చర్యం, ఇతను వెతుకులాడే కళ్ళు దొరికాయి. So divine. సరే, మళ్ళీ అనుమానం వచ్చింది, ఈ డివినిటీ సూపర్ఫిషియల్, ఎందుకంటే కొంత రీసెంట్గా కుంభమేళలో మోనాలిసా అనే అమ్మాయి చాలా ఫేమస్ అయింది, చాలా అందమైన కళ్ళు ఉన్నాయి. జస్ట్ కళ్ళే అందంగా ఉన్నాయి, కళ్ళ వెనుక హృదయము, దాని యొక్క ఆత్మ, ఎవ్రీథింగ్ అందంగా ఉందా అనే చిన్న భావనతో అతను చర్చ కలుపుతాడు. అండ్ ఆశ్చర్యం ఏంటంటే అతని యొక్క జీవన విధానం, అతని ప్రతి గుణము, అతని ప్రతి మాట అన్నిట్లోనూ ఒక రకమైన సాత్వికత, ఒక దైవికత నిండి ఉన్నాయి. అతని పర్మిషన్ తీసుకొని ఆ బొమ్మ వేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ తన స్టూడియోకి వస్తాడు. ఒక 1 or 2 years తీసుకుంటాడు. ఆ వేసుకున్న స్కెచ్లు, ఆ డీటెయిల్స్ అన్నీ రాసుకొని, ఎప్పుడైనా మీరు గ్రేట్ మాస్టర్ పెయింటింగ్స్ ఎప్పుడైనా చూస్తే ఆ ప్రాసెస్లో చాలా డీటెయిల్స్ రాస్తారు క్యాన్వాస్ మీద. అంటే లైట్ అండ్ షేడ్స్ కానీ టోన్స్ కానీ ఒక్కొక్కసారి ఒక చిన్న ఒక హ్యూ, ఆ కలర్ అప్లై చేస్తే దాని యొక్క ఎమోషన్ అంతా మారిపోతుంది. ఆ తర్వాత ఆ పెయింటింగ్ పూర్తి అవుతుంది. దాన్ని ఒక డబ్బు ఉంది కాబట్టి ఒక పబ్లిక్ ఆడిటోరియంలో ఎగ్జిబిషన్ చేస్తాడు. అశేష జనవాహిని. అది మెల్లమెల్లగా word to mouth to mouth spread అయిపోయి అది ఒక మాస్టర్ పీస్గా కీర్తింపబడుతుంది. ఇది చిత్రించే సమయానికి ఆర్టిస్ట్ వయసు ఒక 30 సంవత్సరాలు.
ఆ తర్వాత తన జీవితం ఆ నెక్స్ట్ 20-30 ఇయర్స్ ఆ ఒక్క పెయింటింగ్ వేయడంలో తను పడ్డ శ్రమ, లేకపోతే తను ఎన్ని నేర్చుకున్నాడు, ఎన్ని వేల మందిని కలిశాడు, ఎన్ని కళ్ళను చూశాడు, ఆ కళ్ళ వెనుక మనసు ఏమిటి, ఇట్లా తను ఒక ఫిలాసఫర్ అయిపోయాడు. పుస్తకాలు రాశాడు. ఏ వేదిక మీద ఎక్కినా ఆ పెయింటింగ్ గురించి చెప్పమంటే చెప్తున్నారు. అది ఇప్పుడు విశ్వనాథ్ అనగానే శంకరాభరణం గురించి చెప్పమంటారు కదా. ఆ తర్వాత అతనికి మెల్లగా అనిపిస్తుంది, నేను ఇంకొక 10 సంవత్సరాల కంటే ఎక్కువ బతకపోవచ్చు, శరీరం శిథిలం అయిపోతుంది, ఇంకొక 5 ఏళ్ళు పోతే పెయింటింగ్ కూడా వేయలేకపోవచ్చు, బ్రష్ కూడా పట్టుకోలేకపోవచ్చు. మళ్ళీ ఒక విజన్ కలిగిందనమాట. అప్పుడు ఒక అత్యంత అద్భుతమైన దైవికమైన కళ్ళని చిత్రీకరించాలనుకున్నా కదా, ఇప్పుడు ఒక క్రూరమైన, కపటమైన, ద్వేషంతో నిండిన, రకరకాల తప్పులు చేసిన, గిల్ట్ కలిగిన ఆ కళ్ళను చిత్రీకరించాలి ఒక్కసారి. ఈ రెండు పెయింటింగ్స్ పక్క పక్కన పెడితే ఈ యొక్క ప్రకృతి నియమం ఫుల్ఫిల్ అవుతుంది. ఈనండి యాంగ్ పొలారిటీస్ రెండింటిని నేను చిత్రించిన వాడిని అవుతాను అని మళ్ళీ బయలుదేరుతాడు. ఈసారి మళ్ళీ అన్ని ప్రాంతాలు తిరుగుతాడు. బండాయక్, జకార్తా, సిమరాంగ్, కెండారి తిరిగి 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 అందరిని అడుగుతాడు. ఫైనల్గా చెప్తారు, చాలా క్రూరంగా మర్డర్ చేసి అతి కిరాతకంగా బాడీనంతా ఛిద్రం చేసి అది ఇండోనేషియాలో ఉన్న రకరకాల నదుల్లో పడేసి ఆ తర్వాత ఎవరు కనిపిస్తే వాళ్ళని కొట్టి ధ్వంసం చేసి అట్లాంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు అతను ఒక చాలా దుర్భేద్యమైన, అంటే మనుషులు ఇప్పటికీ బ్రేక్ చేయలేని ఒకానొక సెల్లో పెట్టారు. అతన్ని జీవిత ఖైదుగా ఉంచారు. దాదాపు అది జరిగి కూడా ఒక 7-8 సంవత్సరాలు, ఒక 20 సంవత్సరాలు అయింటది. అంటే ఆ వ్యక్తిని నేను ఎప్పుడే కలుసుకోవాలి అని అంగ రకరకాల వ్యక్తుల పర్మిషన్స్ తీసుకుని, ఆల్రెడీ ఒక ఫేమస్ సెలబ్రిటీ పెయింటర్ కాబట్టి తీసుకెళ్ళిన తర్వాత ఆ చాలా వాల్స్ ఉంటాయి, సెక్యూరిటీ సిస్టమ్ ఉంటుంది, అవన్నీ దాటుకున్న తర్వాత జైల్లోనే ఏమంటారు, ఊచల తర్వాత ఊచలు, ఊచల తర్వాత, ఎందుకంటే అతను అంత ప్రమాదకరమైన వ్యక్తి. ఇప్పుడు మనం ఎవరన్నా ఖైదీని తీసుకొస్తే గొలుసులు వేసుకొని తీసుకొస్తారు కదా, దానికి కారణం ఏంటి? ఏమో హఠాత్తుగా గొలుసులు వదిలించుకొని పారిపోతే పట్టుకోవడం కష్టం. ఆ తర్వాత ఇతను మెల్లగా దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చుంటాడు. అతనికి నేలకేసి చూస్తూ ఉంటాడు. చుట్టుపక్కల వాళ్ళంతా చెప్తారు, అతను మీరు డిస్టర్బ్ చేయొద్దు, అతను కోపం వస్తూ ఉమ్మేస్తాడు మొహం మీద, వెరీ డేంజరస్ మ్యాన్, మేము కూడా అన్నం గిన్నం అంతా అట్లా దూరం నుంచి పెడతాం ఇట్లా చెప్తాడు. ఇతను సేమ్ ఆ దూరం కూర్చుంటాడు. ఒకవేళ అతను తల కిందికి చూస్తూ ఉంటాడు ఆ ఖైదీ, కొంచెం జుట్టు గిట్టు అట్లా తెల్లబడిపోయి ఉంటుంది, ఆ తర్వాత కొంచెం శరీరం లావుగా, సంస్కారం లేని శరీరం.
ఒక గంట సేపు కూర్చున్న తర్వాత అతను హఠాత్తుగా కళ్ళు తెరిచి చూస్తాడు ఇతని వైపు. ఆశ్చర్యం, నిజంగా నా కళ్ళల్లో ఒక రకమైన క్రూరత్వం ఉంటుంది. ముఖమంతా గడ్డము, ఘాట్లు పడిపోయి, it looks ugly in every aspect, cruel. అంతకంటే ఏమంటారు డ్రెడ్, ఏమంటారు ఆఫుల్, డ్రెడ్ఫుల్ ఐస్ అనమాట అవి. అతనికి చెప్తాడు తన ఉద్దేశం. సరే అన్నట్టుగా తలాడిస్తాడు. కానీ ఒకటే కండిషన్ పెడతాడు, నా ఎదురుగానే వేయాలంటాడు. సో ఆర్టిస్ట్ దానికి ఒప్పుకొని తన సరంజామంతా తెచ్చుకొని ఆ ఎదురు సెల్లో, ఎందుకంటే అతను సెలబ్రిటీ కాబట్టి ఇదంతా వర్కౌట్ అవుతుంది, కూర్చొని ఒక 2-3 మంత్స్లో ఆ పెయింటింగ్ పూర్తి చేస్తాడు. అదంతా ఖైదీ చూస్తుంటాడు. తర్వాత జైలు అధికారులు, మీడియా కూడా వస్తుంది, రకరకాలుగా మళ్ళీ చర్చోపచర్చలు జరుగుతాయి. ఆ తర్వాత ఆ ఖైదీ అంటాడు, మీరు ఇంకొక పెయింటింగ్ కూడా వేశారంట, దాన్ని దీన్ని పక్క పక్కన పెట్టి నాకు చూపియండి, నేను ఖైదీని, నేను బయటికి రాలేను కాబట్టి అంటే, సరే జైలు అధికారులు పర్మిషన్ ఇస్తారు. ఇప్పుడు అతి కష్టం మీద ఆ పెద్ద పెయింటింగ్ తీసుకొచ్చి, ఆ రెండు సేమ్ సైజు ఉంటాయి, అందులో కళ్ళు ఇందులో కళ్ళు సేమ్ సైజు ఉంటాయి, అట్లా పక్క పక్కన పెట్టిన తర్వాత ఎలా అనిపించింది మీకు? మరి చుట్టుపక్కల వాళ్ళు అడుగుతుంటారు, ఈ వ్యక్తి ఎక్కడ దొరికా అంటే, ఆ వ్యక్తి నాకు ఆ సెమరాంగ్ దగ్గర పల్లెటూరులో, ఈ వ్యక్తి ఇక్కడ కెందారి దగ్గర ఇట్లా చెప్తుంది. అప్పుడు ఆ ఖైదీ మెల్లగా కన్నీళ్ళు పెట్టుకుంటాడు. అందరూ ఆశ్చర్యపోతారు అసలు. అక్కడున్న జైలు అధికారులు, ఆ ఎగ్జిబిషన్ జైల్లోనే చూడ్డానికి వచ్చిన, పెయింటింగ్ చూడ్డానికి వచ్చిన వాళ్ళు విత్ స్పెషల్ పర్మిషన్ చూసి ఆశ్చర్యపోతారు, ఎందుకు ఏడుస్తున్నాడు ఇతను అన్నప్పుడు. అప్పుడు అతను చెప్తాడనమాట, మీరు చెప్తే నమ్మరు, ఆ కళ్ళు కూడా నావే. అప్పుడు నేను బొమ్మ చెక్కుతున్నప్పుడు ఇతను నా దగ్గరకు వచ్చాడు. ఇతను రెండోసారి నా దగ్గరకు వచ్చినప్పుడు నేను గుర్తుపట్టాను, కానీ అతను నన్ను గుర్తుపట్టలేదు. సరే తను ఏదో అడిగాడు, సరే అన్నాను. నేను చూసుకోవాలనుకున్న నా యొక్క రెండు పార్శ్వాల్ని మొట్టమొదటిసారి నా ఎదురుగా ఒక అద్భుతమైన పెయింటరు నా యొక్క రియాలిటీని నాకు ప్రదర్శించాడు. నాలోనే దైవత్వము ఉంది అని ఒక పెయింటింగ్ చెప్తుంది. నాలో కరుడుగట్టిన ఒక ఉగ్రవాది, ఒక డేంజరస్ పర్సను, ఒక ఉన్మాది ఉన్నాడని ఈ పెయింటింగ్ చెప్తుంది. ఆ కళ్ళల్లో దైవత్వం ఉంది, ఈ కళ్ళల్లో క్రూరత్వం ఉంది. ఈ రెండింటికి అంటకుండా సాక్షిగా పెయింటర్ ఉన్నాడు. నాకు ఇప్పుడు తెలుస్తుంది సందర్భాలు వల్ల నేను ఇట్లా మారిపోయాను. నేను అట్లా దైవం నుంచి జారి చివరికి మెల్లగా సైతాన్గా మారిపోయాను. ఇప్పుడు తిరిగి నా యొక్క యథాస్థితికి పోవాలనుంది, కానీ నేను క్రియేట్ చేసుకున్న రకరకాల కారణాల వల్ల ఇప్పుడు అది జరగనీయకుండా ఒక ఆటంకం ఏర్పడ్డది. అందుకని కన్నీళ్ళు పెడుతున్నాను అంతే, నాకే రిగ్రెట్ లేదు. కానీ ఖచ్చితంగా చెప్పగలను, ఏదైతే నా ఒరిజినల్ స్టేటో అప్పుడు నాకు దాని విలువ తెలియదు. ఇప్పుడు కోల్పోయాను కాబట్టి తిరిగి నేను దాన్ని పొందాలన్న ఒక చిన్న ఆకాంక్ష మాత్రం అట్లా ఉండిపోయింది. ఈ ఆర్టిస్ట్ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను తల వంచుకుని మనసులో ఆలోచిస్తున్నది అదే, మళ్ళీ వెళ్ళి ఒక బొమ్మ చెక్కాలి, మళ్ళీ సాత్వికంగా మారాలి అన్న బలమైన ఒక కాంక్ష బయలుదేరింది. కానీ ఇప్పుడు అది చేయాలంటే నేను మళ్ళీ జైలు గోడలు బద్దలు కొట్టాలి, ఏదో కుట్ర చేయాలి, మళ్ళీ చేస్తే నా యొక్క క్రూరత్వానికి మరింత క్రూరత్వం జోడించబడుతుంది. అందుకని జస్ట్ అట్లా మౌనంగా ఉండిపోయాను కొన్ని సంవత్సరాల నుంచి. ఏదేమైనా మన దగ్గర సహజంగా ఉన్నది మనకు దాని విలువ తెలియదు, అది కోల్పోయినప్పుడు దాని విలువ తెలుస్తుంది. తిరిగి దాన్ని పొందినప్పుడు దాని యొక్క మహత్తును మనం గుర్తిస్తాం, దాన్ని తిరిగి ఆస్వాదిస్తాం. సో ఏ జన్మలో నేను చేసుకున్న పుణ్యమో కానీ ఈ కళాకారుడి వల్ల నా కళ్ళు ఒకప్పటివి ఇప్పటివి మనిషి యొక్క టూ పొలారిటీస్ని అద్భుతంగా రిఫ్లెక్ట్ చేస్తున్నాయి. ఈ విధంగా నా జన్మ చరితార్థమైంది అని చెప్పి ఆ ఖైదీ అటుపక్క తిరుగుతాడు అనమాట. ఇదంతా విన్నప్పుడు అక్కడున్న అందరి కళ్ళు చిమర్చాయి. అప్పుడు ఖైదీకితో పాటు అక్కడున్న అందరికీ అనిపించింది, మనందరిలోనూ ఒక దైవికమైన కోణం ఉంది, అట్లాగే ఒక ఎనిమల్, ఒక క్రూరమైన కోణము ఉంది. సో మనం దాన్ని గుర్తిస్తే సరిపోతుంది, తిరిగి మన ఒరిజినల్ స్టేట్కి రావచ్చు అన్నది. సో ఈ ఇండోనేషియన్ ఫిక్షనల్ ఆర్టిస్ట్ అయి ఉండొచ్చు Bimo Abaisa, but whatever it may be, the story is immensely profound and beautiful. Risaras voice.